Hi hello అండి. ఇవాల్టి వ్లాగ్లో BHAGAWAD Gita Chapter nine Rajavidya Rajaguhya Yogam గురించి, తర్వాత టెన్త్ చాప్టర్ విభూతి యోగం గురించి తెలుసుకుందాము. శ్రీకృష్ణుడు భగవద్గీతలోని సెవెంత్ మరియు ఎయిత్ చాప్టర్లో యోగ ప్రాప్తికి భక్తియే అన్నిటికన్నా సులువైన మార్గమని, భక్తియే అత్యున్నతమైన యోగమని అర్జునునికి బోధ చేసినారు. ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయములో ఆ పరంధాముడు వినయాన్ని, పూజభావాన్ని మరియు భక్తిని ఉత్పన్నము చేసే తన యొక్క సర్వోత్కృష్ట మహిమలను గురించి చెబుతాడు. అంతేకాకుండా ఆ భగవంతుడు అన్ని ప్రాణుల పట్ల వారి మనస్సులో స్థిరమై ఉండి వారికి లేనివి సమకూర్చి పెడతాడు. అందుకే మనం ఆ సర్వదా భగవంతుని స్మరణం చేస్తూ మన మనస్సుని, శరీరాన్ని ఆయనకు అర్పించాలి. అది ఏ సర్వోత్పన్న లక్షణము. ఇప్పుడు మనం ఇంపార్టెంట్ శ్లోకాస్ ఆఫ్ రాజవిద్య రాజగుహ్య యోగం గురించి తెలుసుకుందాము. So totally we have thirty four shlokas in this chapter. The meanings will be revealed in both in Telugu and English. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భగవాన్ ఉవాచ. ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామణ్యసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. ఓ అర్జున, దేనిని తెలుసుకుంటే సంసార దుఃఖాల నుండి తరిస్తావో ఆ జ్ఞాన విజ్ఞాన సహితమైన రహస్యాన్ని ఉపదేశిస్తాను విను. The Supreme Lord said, O Arjuna, because you are not envious of me, I shall now impart to you this very confidential knowledge and wisdom, upon knowing which you will be released from the miseries of material existence. The fourth shloka. Maya tatamidam sarvam jagadavyaktamurtina మతస్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. నిరాకారుడైన నేనే ఈ సృష్టి అంతటా వ్యాపించి ఉన్నాను. ఈ సర్వభూత కోటులు నా ఎందే ఉన్నాయి, కానీ నేను మాత్రం వాటి ఎందు లేను. This entire cosmic manifestation is pervaded by me in my unmanifest form. All living beings dwell in me, but I do not dwell in them. The sixth shloka. యథాకాశస్థితో నిత్యం వాయు సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మతస్థానిత్యుపధారయ. అన్ని చోట్ల వ్యాపించే వాయువు ఆకాశమందే ఉంటున్నట్లుగా ప్రాణులన్నీ నాయందే ఉంటాయి. Know that as the mighty wind blowing everywhere rests always in the sky, likewise all the living beings always rest in me. Fifteenth shloka. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృక్వేన బహుధా విశ్వతోముఖం.
కొందరు జ్ఞానయోగులై ద్వైతాద్వైత రీతులతోనూ, ఇంకొందరు లోకమంతా నేనేగాను, మరికొందరు నేనే లోకంగాను ఉపాసిస్తున్నారు. Others engaging the yajna of cultivating knowledge worship me by many methods. Some see me as undifferentiated oneness, that is, non-different form from them, while others see me as a separate from them. Still others worship me in the infinite manifestation of my cosmic form. Sixteenth shloka. Aham kraturaham yajna swadaha mahaushadham mantrohamahame vajyam అహమగ్నిర్రహం హుతం. అగ్నిష్టోమాది రూపక క్రతువు, యజ్ఞము, పైతృకము, స్వధ, ఔషధము, మంత్రము, ఆజ్యము, అగ్ని, హవిస్సు అన్నీ నేనే. It is who am the Vedic ritual. I am the sacrifice and I am the oblation offered to the ancestors. I am the medicinal herb. I am the Vedic mantra, clarified butter. I am the fire and the act of offering. Seventeenth shloka. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహ వేద్యం పవిత్ర ఓంకార ఋక్సామ యజురేవచ. ఈ ప్రపంచానికి తల్లి, తండ్రి, తాత, త్రాత నేనే. కర్మఫలుదుని, తెలుసుకోవదగిన వాడిని, పవిత్రుడిని, ప్రణవాణ్ణి, ఋగ్వజస్సామ వేదత్రయాన్ని నేనే. I am the mother, father, grandfather, grandsire. I am the purifier, the goal of knowledge, the sacred syllable Om. I am the Rigveda, Samaveda and Yajurveda. Twenty-fifth shloka. Yanti devavrata devan pitrun yanti pitruvrata bhutani yanti bhutejya yanti madhyajajinopi mam. దేవతలను పూజించేవారు దేవలోకాన్ని, పితరులను పూజించేవారు పితృలోకాన్ని, భూతగణాలను సేవించేవారు భూతలోకాన్ని పొందుతారు. ఎవరు నన్ను సేవిస్తున్నారో వాళ్ళు నన్నే పొందుతున్నారు. Worshippers of the celestial gods take birth amongst the celestial gods. Worshippers of the ancestors go to the ancestors. Worshippers of ghosts take birth amongst the such beings, and only devotees come to me alone. Thirty-third shloka. Kim పునర్బ్రాహ్మణా పుణ్య భక్తరాజర్షయస్థదా అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వ మాం. అలాంట చెప్పవలసిన అవసరమే లేదు. What then to speak about kings and sages with meritorious deeds? Therefore, having come to this transient and joyless world, engage in devotion unto me. Thirty-fourth shloka, the last shloka of this chapter. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామైవ్యైష్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః.
నా యందు మనస్సును నిలిపి నా భక్తుడవై నన్నే సేవించు, నన్నే నమ్ము, నన్నే నమస్కరిస్తూ నా యందే దృష్టి నిలిపితే నన్ను పొంది తీరుతావు. Always think of me, be devoted to me, worship me and offer obeisance to me. Having dedicated your mind and body to me, you will certainly come to me. ఇతి శ్రీమద్భగవద్గీత శ్రీకృష్ణార్జున సంవాదే నవమోధ్యాయః రాజవిద్యా రాజగుహ్యయోగ సమాప్తః. Now we will go through the tenth chapter, Vibhuti Yoga. భగవంతుని యొక్క వైభవోపేతమైన మరియు దేదీప్యమైన మహిమలను గుర్తు చేసుకుంటూ ఆయనపై ధ్యానం చేయడానికి సహాయముగా అర్జునుడికి ఈ అధ్యాయము శ్రీకృష్ణునిచే చెప్పబడి ఉన్నది. పరంధాముడు తన లీలతో ఈ జగత్తును సంరక్షిస్తూ ఉంటాడు. ఈ చాప్టర్లో సమస్త పదార్థాలు ఆది, మధ్య, అంతము అన్నీ నేనే అని తెలియజేస్తాడు. భగవద్గీతలోని ప్రతి శ్లోకము చదవటానికి కమనీయముగాను వినటానికి మనోరంజకముగా ఉంటాయి. ఇప్పుడు విభూతి యోగంలోని ఇంపార్టెంట్ శ్లోకాస్ మనం రిసైట్ చేస్తామండి. We have forty two shlokas in this chapter. The Tatparya will be revealed both in Telugu and English. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భగవాన్ ఉవాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. శ్రీకృష్ణుడు ఇలా చెబుతున్నాడు, అర్జున, నా మాటలను విని సంప్రీతుడవుతున్నావు గనుక నీ మంచిని కోరి నేను చెప్పబోయే ఈ శ్రేయస్కర వాక్యాలను కూడా శ్రద్ధగా విను. The Lord said, listen again to my divine teachings, O mighty armed one, desiring your welfare, because you are my beloved friend, I shall reveal them to you. The third shloka. యో మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢః సమర్త్యేషు సర్వపాప్యై ప్రముచ్యతే. నాకు మొదలు చివర అనేవి లేవు. నేనే సర్వలోకాలకు ప్రభువుని తెలుసుకున్నవాడు మోహరహితుడై అన్ని పాపాల నుండి మోక్షము పొందుతాడు. Those who know me as unborn and beginningless and as the supreme Lord of the universe, they among mortals are free from illusion and released from all evils. The seventh shloka. ఏతాం విభూతి యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. నా యొక్క విభూతిని యోగాన్ని తెలుసుకున్న వాళ్ళు యోగయుక్తులు కావటము నిస్సందేహము. Those who know in truth my glories and divine powers become united with me through unwavering bhakti yoga. Of this there is no doubt. Fourteenth shloka. Arjuna ఉవాచ సర్వమేతదృతం మన్యే యద్మాం వదసి కేశవ నహి తే భగవాన్ వ్యక్తిం విదుర్దేవనా దానవః.
Keshava, నువ్వు చెప్పినదంతా సత్యమేనని నమ్ముతున్నాను. నీవు లీలామానుష విగ్రహుడవు. నీ లీలలు దేవతలు కూడా తెలుసుకోలేరు. Arjuna says, O Krishna, I totally accept everything that you have told me as the truth. O Lord, neither gods nor the demons can understand your true personality. Fifteenth shloka. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. కృష్ణ, సర్వభూతాలను సృష్టించేవాడా, ఓ దేవదేవ, ఓ జగత్పతి, ఓ పురుషోత్తమ, నీ స్వరూపాన్ని నువ్వే తప్ప ఇతరులు తెలుసుకోలేరు. Indeed, you alone know yourself by your inconceivable energy, O Supreme Personality, the Creator and Lord of all beings, the God of the gods and the gods of the universe. Sixteenth shloka. వక్తుమర్హస్యశేషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోక నిమాంస్త్వాం వ్యాప్య తిష్టసి. అందుచేత నువ్వు ఈ లోకాన్నింటి ఏ ఏ విభూతులలో నిండి ఉన్నావో ఆ దివ్య విభూతులను సంపూర్ణంగా చెప్పడానికి నువ్వే తగుదువు. Please describe to me your divine opulences by which you pervade all the worlds and reside in them. Seventeenth shloka. కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. ఓ యోగేశ్వరేశ్వర, ఏ ఏ వస్తువుల యందు ఏ విధంగా ధ్యానిస్తే నిన్ను తెలుసుకోగలవో చెప్పుము. O Supreme Master of Yoga, how may I know you and think of you, and while meditating in what forms can I think of you, O Supreme Divine Personality? Twenty first shloka. ఆదిత్యానమహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచేర్మరుతామస్మి నక్షత్రాణమహం శశి. ఆదిత్యులలో విష్ణువును నేను, జ్యోతిర్మయ వస్తువులలో సూర్యుడును నేను, మరుద్గణాలలో మరీచిని, నక్షత్రాలలో చంద్రుడిని నేనే. Amongst the twelve sons of Aditi I am Vishnu. Amongst the luminous objects I am the sun. Know me to be Marichi amongst the Maruts and the moon amongst the stars in the sky. Twenty second shloka. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణామనశ్చాస్మి భూతానామస్మి చేతన. వేదాలలో సామవేదము, దేవతలలో ఇంద్రుడు, ఇంద్రియాలలో మనస్సు, అన్ని ప్రాణాలను చైతన్య శక్తిని నేనే. I am the Samaveda amongst the Vedas, Indra among the celestial gods, amongst the senses I am the mind, amongst the living beings among the consciousness. Twenty eighth shloka. ఆయుధానమహం వజ్రం ధేనునామస్మి కామధుక్ ప్రజనస్మాశ్చ కందర్ప సర్పాణమస్మి వాసుకిః.
ఆయుధాలలో వజ్రాయుధము, గోవులలో కామధేనువు, ప్రజోత్పత్తి కారకుడైన మన్మధుడను, సర్పాలలో వాసుకిని అన్నియును నేనే. I am the Vajra among the weapons. I am the Kamadhenu among the cows. I am Kamadev among the god of love, amongst all causes of procreation, and among the serpents I am Vasuki. Thirty first shloka. పవనః పవతామస్మి రామశ్చస్త్రభృతామహం వృషాణామకరాస్మాశ్చిమి స్రోతతామస్మి జాహ్నవి. వేగము గల వాటిలలో వాయువును, శస్త్రధారులలో శ్రీరాముడను, జలచరాలలో ముసలిని, నదులలో గంగా నదిని అన్నియును నేనే. Amongst the purifiers I am the wind. Among the wielders of weapons I am Lord Rama. Amongst the water creatures I am the crocodile, and of all flowing rivers I am the Ganga. Thirty seventh shloka. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనుంజయః మునీనామప్యహం వ్యాస కవీనాముశనా కవిః. యాదవులలో వాసుదేవుడను, పాండవులలో అర్జునుడును, మనులలో వ్యాసుడను, కవులలో శుక్రుడును అంతయు నేనే. Amongst the descendants of Yadava I am the Krishna, and I among the Pandavas I am Arjuna. Know me to be Vedavyas amongst the sages and Sukracharya among the great thinkers. Thirty ninth shloka. యచ్చాపి సర్వభూతానాం బీజం తదమహర్జున న తతస్మి వినా యత్తస్యాన్మయభూతం చరాచరం. సర్వభూతాలకు బీజ కారణము నేనే. అర్జున, నేను కానిదంటూ ఈ ప్రపంచంలో ఏదియునూ లేదు. I am the generative seed of all living beings. O Arjuna, no creature moving or non moving can exist without me. Fortieth shloka. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏషదుద్దేశతం ప్రోక్త విభూతేర్విస్తరో మయా. నా దివ్య విభూతులకు అంతమనేదే లేదు, అందువలననే వాటిని సంగ్రహముగా చెప్పాను. There is no end to my divine manifestation, O conqueror of enemies. What I have declared to you is a mere sample of my infinite goals. The last forty second shloka. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్. ఇన్ని మాటలు చెప్పడము దేనికి? నా తేజస్సులోని ఒకే ఒక్క కళ మాత్రం చేతనే ఈ ప్రపంచాన్నంతా నిండి నిబిడీకృతమై ఉన్నానని గ్రహించు. What need is there for all this detailed knowledge? O Arjuna, simply know that my one fraction of my being I pervade and support this entire creation. ఇతి శ్రీమద్భగవద్గీత శ్రీకృష్ణార్జున సంవాదే దశమోధ్యాయః విభూతియోగ సమాప్తః.